వేదిక మీద ఉన్నటువంటి ఇండియా కూటమి నాయకులు, మరి మన నంద్యాల జిల్లా కార్యదర్శి సిపిఐ రంగనాయుడు, అదేవిధంగా మరి సుంకయ్యన్న, అదేవిధంగా సిపిఎం నక్కి శ్రీకాంత్ గారు, అదేవిధంగా సిపిఎం నాగరాజన్న గారు, అదేవిధంగా సిపిఐ మరి మండల కార్యదర్శి గురుశేఖర్ గారు, అదేవిధంగా సిపిఐ రాధాకృష్ణ గారు, కాంగ్రెస్ పార్టీ గోపీనాథ్ గారు, శేఖర్ గారు, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు రాజశేఖర్, లీగల్ సెల్ శ్రీరామరావు గారు, వచ్చిన అందరికీ అందరికీ కూడా పత్రికా విలేకరులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇండియా కూటమి ఇండియా కూటమి సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీలు హైకమాండ్ పొత్తు పెట్టుకుంది. ఆ పొత్తులో భాగంగా డోన్ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి నన్ను ప్రకటించడం జరిగింది. మరి రేపు జరగబోయే పదమూడవ తేదీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థిగా బరిలో నిలవబోతున్నాం. సో ఖచ్చితంగా ఇండియా కూటమి కేంద్రంలో ఏ విధంగా అయితే పొత్తులో పెట్టుకున్నారో మన నంద్యాల పార్లమెంట్లో కూడా, డోన్లో కూడా ఖచ్చితంగా ఆ పొత్తులో భాగంగా మన అందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పేసి మేమందరం కూడా కలిసి నిర్ణయించుకోవడం జరిగింది. సో అందులో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. సోదరులారా, ఈరోజు మేము తీసుకున్నటువంటి నిర్ణయాల కంటే పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలు, పార్టీ హైకమాండ్ ఇచ్చినటువంటి నిర్ణయం ప్రకారం ఆ నిర్ణయాన్ని మేము శిరస వహించి మా సోదరులు అందరినీ కూడా కలుపుకొని మేమందరం కూడా పార్టీ ఓట్ షేరింగ్ కోసం ప్రయత్నం చేస్తాం. మీరందరూ కూడా నాకు సహకరించవలసిందిగా కోరుతూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. ముందుగా డోన్ మండల కార్యదర్శి కులశేఖర్ గారు. డోన్ నియోజకవర్గంలో ఇండియా కూటమి యొక్క అభ్యర్థుల యొక్క శక్తి ఏంటి, బలాలు ఏంటి నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ లోకల్గా ఉన్నటువంటి ఒక వ్యాపారవేత్త, ధనవంతుడు, బ్రిటిష్ వాళ్ళ యొక్క ఆధీనం నుండి ఆ రోజు రాజ్ బహదూర్ అని చెప్పేసి వాళ్ళకు తొత్తులుగా ఉన్నటువంటి అలాంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఒకరైతే, ఒక పెద్ద సీఎం కుమారుడు మాజీ, అలాంటి పెద్ద కుటుంబం నుంచి వచ్చినటువంటి మరొక వ్యక్తి శ్రీ జె కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు. వీళ్ళిద్దరూ కూడా రాజకీయాల్లో ఆర్థికంగా అంగబలంగా అన్ని విషయాల్లో ముందుగా ఉన్నటువంటి అలాంటి వ్యక్తులతో పోటీ పడాలి. పోటీ పడాలంటే మనం ఎలాంటి ప్రణాళిక చేసుకోవాలి, మనం ఏ విధంగా ముందుకు పోవాలి చేయడం ఎంతో నిజంగా చెప్పుకోలేం, కానీ చెప్పుకోలేనటువంటి ఒక సిచ్యువేషన్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది రాజకీయాలంటే డబ్బు ఉండాలి లేదా అంగోటి ఉండాలని చెప్పి అనుకుంటారు. అది కాదు, కష్టపడినటువంటి వ్యక్తులను గుర్తించేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈరోజు ప్రగాఢంగా విశ్వసిస్తాము. దానికి తోడు మాకు ఇంకో రకమైనటువంటి ఒక సంతోషకరమైనది ఏంటంటే, నేను ఏఐఎస్ఎఫ్లో చిత్తూరు జిల్లా సెక్రటరీగా పనిచేసా, ఇక్కడ డోన్లో కూడా మండల జాయింట్ సెక్రటరీగా పనిచేసా. మరి అలాంటి సందర్భంలో కమ్యూనిస్ట్ పార్టీలో కమ్యూనిస్ట్ పార్టీతో సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తిగా నాకు మరి వాళ్ళ యొక్క సపోర్ట్ కూడా నాకు ఇవ్వడం, వాళ్ళతో కలిసి జర్నీ చేయడం నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నా. ఎందుకంటే దేశంలో జరుగుతున్నటువంటి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను మనం ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డోన్లో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలు కూడా చాలా ఉన్నాయి, స్థానిక సమస్యలు చాలా ఉన్నాయి. ఈ స్థానిక సమస్యల పైన మరి వార్డుల్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, అనేక రకాలైనటువంటి సమస్యలు అట్టనే కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. ఆ సమస్యల పైన కూడా ఖచ్చితంగా మనం ప్రజల్లోకి పోవాలి, వాటన్నిటిని తీసుకుపోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో అధికార పార్టీని ఢీకొనడానికి, అదేవిధంగా ప్రతిపక్షాన్ని ఢీకొనడానికి కావాల్సినటువంటి శక్తియుక్తులను కూడా మా కమ్యూనిస్ట్ పార్టీ సోదరులందరూ కూడా నిజంగా నాకు మద్దతు ప్రకటించడం, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించడం చాలా సంతోషకరమైనటువంటి విషయంగా భావిస్తా ఉన్నా. రాబోయే ఎన్నికల్లో ఒక స్టాండ్ ఉంది కాంగ్రెస్ పార్టీకి, ఇండియా కూటమికి. ఆ స్టాండ్ను ప్రజల్లోకి తీసుకుపోతాం. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో వస్తే ఎలాంటి హామీలు ఇచ్చింది, రాష్ట్రంలో వస్తే ఎలాంటి హామీలు ఇచ్చింది, ఒక మేనిఫెస్టో ఉంది. ఆ మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకుపోతాం.
ఖచ్చితంగా కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ వస్తే, ఇండియా కూటమి వస్తే కేంద్రంలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ అని చెప్పేసి ఒక ప్రధానమైనటువంటి ఒక అంశం దాన్ని ప్రజల్లోకి తీసుకుపోతాం. రెండో అంశం, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, సంజీవన్ లాంటి ప్రత్యేక హోదాను బీజేపీ ఇవ్వలేదు. అట్ the same time మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను తీసుకురాలేదు. మరి ఇవ్వగలిగే తీసుకురాగలిగే సత్తా, కెపాసిటీ కేవలం ఇండియా కూటమి అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. బీజేపీ అయినా, జనసేన అయినా, టీడీపీ అయినా, వైసీపీ అయినా, మరి రెండు పార్టీలు టీడీపీ వైసీపీలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి మద్దతు ఇస్తా ఉన్నాయి. ఏ బిల్లు పెట్టినా ఖచ్చితంగా మద్దతు ప్రకటిస్తా ఉన్నాయి. కారణం ఏంటి? కేంద్రంలో ఉన్నటువంటి మోడీ అనేక రకాలుగా సంస్థలను ఉపయోగించుకుని కేసులతో ఇబ్బందులు పెడుతూ ప్రతిపక్షాలు లేకుండా నియంత పాలన చేయాలని చెప్పేసి ఒక లక్ష్యంతో ముందుకు పోతున్నాడు. వాటిని ఎదుర్కొనే సత్తా కూడా కమ్యూనిస్టు పార్టీలకి, కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉంది. సో ఈ విధంగా మనం అనేక రకాలైనటువంటి అంశాలు ఉన్నాయి. ఒక అజెండా ఉంది, అజెండా ప్రజల్లోకి తీసుకుపోతాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థిగా ప్రజల్లోకి పోతాం. మేమందరం కూడా ఒక ప్రణాళిక వేసుకుంటాం. ప్రణాళిక వేసుకుని మరి నామినేషన్ ఎప్పుడు వేసుకోవాలి, ఈ అంశాలన్నీ కూడా ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మేము మాట్లాడుకుంటాం. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థిగా ఖచ్చితంగా మంచి ఓటు శాతంతో పాటు అవసరం వస్తే మరి గెలవడానికి కూడా మన ఓటు మనం వేసుకుందాం. ఒక సామాన్యుడిగా రిక్వెస్ట్ చేస్తున్నాం మిమ్మల్ని అందరినీ కూడా, మన ఓటు మనం వేసుకుందాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినటువంటి స్లోగన్ రాజ్యాధికారం వైపు పయనించాలి. రాజ్యాధికారం వైపు పయనించాలంటే ఖచ్చితంగా మన ఓటు మనం వేసుకుందాం. ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి డోన్ నియోజక ప్రజానీకానికి అప్పీల్ చేసుకుంటాం. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఇండియా కూటమి బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ గార్లపాటి మద్దిలేటి అనేటువంటి నన్ను హస్తం గుర్తు పైన మీరందరూ కూడా ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పేసి సవినయంగా రిక్వెస్ట్ చేస్తున్నాను.